జై వాసవి. మన మార్కాపురం పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జీవిత చరిత్ర పారాయణం, అదేనండి ఇంటింటా వాసవి పారాయణ కార్యక్రమము పైడిమర్రి వెంకటేశ్వర్లు, శ్రీమతి పద్మావతి గార్ల స్వగృహం నందు అంగరంగ వైభవంగా జరిగింది. జై వాసవి, జై జై వాసవి.
మనసే నీ వశమై, స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయక శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమస్కారం. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ, జయ రమారమణ గోవిందో, జయ లక్ష్మీ రమణ.